కియోస్కులు చాలామందికి తెలిసే ఉంటాయి. కియోస్కులు అనేది ఇప్పుడు చాలా చోట్ల రైల్వే స్టేషన్లో ఉంటుంటాయి, పైన బయట కొన్ని మిషన్స్. అక్కడ మనం టికెట్ తీసుకోవచ్చు, మనకు మనం ఏమైనా కార్డు పెట్టి కూడా తీసేసుకోవచ్చు, లేదంటే అక్కడ ఒకళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తూ ఉంటారు కియోస్కులు అనేవి. కియోస్కుల ద్వారా టికెట్స్. ఇప్పుడు ఇలాంటి టికెట్స్ని దేవాలయాలు కూడా దగ్గర కూడా పెట్టబోతున్నారట మిషన్లని, ఈ కియోస్క్ అనే యంత్రాలని. రాష్ట్రంలో ప్రధాన ముఖ్య ఆలయాల్లో 100 కియోస్కులు ఏర్పాటు చేస్తున్నారు. టచ్ స్క్రీన్ ఉండే వీటి ద్వారా భక్తులు దర్శనం, వివిధ సేవల టికెట్లు నేరుగా పొందొచ్చు. వీటిలో ఎన్ని టికెట్లు కావాలో నమోదు చేసి డిజిటల్ చెల్లింపు చేస్తే వెంటనే టికెట్ వస్తుంది. ఉద్యోగులు అవసరం లేకుండా నేరుగా టికెట్లు పొందేలా వీలు కల్పిస్తున్నారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద కరూరు వైశ్య బ్యాంక్ 100 కియోస్కులను ఉచితంగా సమకూర్చేందుకు ముందుకొచ్చింది. వాటి ఇన్స్టాలేషన్, నిర్వహణ కూడా ఆ బ్యాంకే చూసుకుంటుంది. ప్రధాన ఆలయాలైన సింహాచలం, అన్నవరం, ద్వారకా తిరుమల, విజయవాడ కనకదుర్గమ్మ, శ్రీశైలం కాణిపాకం, శ్రీకాళహస్తి దేవాలయాల్లో 8 చొప్పున వీటిని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ముఖ్య ఆలయాలు అరసవిల్లి, విశాఖ కనకమహాలక్ష్మి, తలుపులమ్మ, వాడపల్లి, పెనుగంచిప్రోలు, మోపిదేవి, పెదకాకాని, పెంచలకోన, తలకోన, ఈరన్నస్వామి, మహానంది, బేతంచెర్ల, మద్దిలేటి నరసింహస్వామి, ఇలా మొత్తం ఈ ఆలయాల్లో వీటి ద్వారా భక్తులు డిజిటల్ చెల్లింపులు జమ చేసి ఆలయాల్లో అక్కడ వాళ్ళ దర్శనం టికెట్లు అయితే, టోకెన్లు అయితే తీసుకోవచ్చు. క్యూలో గంటల తరబడి నిలబడి వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉండదు. ఒక మంచి సదుపాయం ఇది. కియోస్క్లు అనేవి ఇవి చాలా చోట్ల వాడుతున్నారు ఇప్పుడు. ప్రైవేట్ సంస్థలు కూడా చాలా చోట్ల ఇప్పుడు ఎందుకు కొన్ని కొన్ని ఈ రెస్టారెంట్స్లో కూడా, హోటల్స్లో కూడా పెట్టేశారు. పార్సిల్స్ దగ్గర వాళ్ళు అక్కడ క్యూలో నిలబడి టోకెన్స్ తీసుకోకుండా వీళ్ళకి కావాల్సిన మెనూ ఆర్డర్ పెడితే అక్కడ టోకెన్ వచ్చేస్తుంది. ఇది టెక్నాలజీ పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. దేవాలయాల దగ్గర కూడా వీటిని పెడుతున్నారు. ఒకవేళ అందరికీ స్మార్ట్ టెక్నాలజీ అందుబాటు చేసే ఉద్దేశంలో ఈ నిర్ణయం ఒక రకంగా మంచి వెసులుబాటే.